హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మా అక్కయ్య మా చెల్లె వాళ్ళందరూ వచ్చారు మా ఇంటికి. అందరం కలిసి కరీంనగర్లోని న్యూ డీమార్ట్లోకి షాపింగ్కి వెళ్ళాము. మా అక్క, మా చెల్లె వాళ్ళ పాపను కూడా తీసుకొని వెళ్ళాము. మా బావ కొడుకు అందరము. మా చెల్లె వాళ్ళ పాపనైతే గ్రాసరీ స్టాండ్లో కూర్చోబెట్టాము. అది నన్ను అసలు ఎప్పుడెప్పుడు కిందికి దించుతారా, అన్నీ తీసుకొని చిందర వందర చేద్దామా అని మంచిగా వెయిట్ చేస్తుంది. కింద మొత్తం మనకు ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం గ్రాసరీస్ ఉంటాయి. అన్ని రకాల గ్రాసరీస్ అన్నీ మనకు పాత డీమార్ట్లో మాత్రము త్రీ ఫ్లోర్స్ అట్లా ఉండేది, ఇవి టూ సెక్షన్స్ చేశారు అంతే. ఫస్ట్ అయితే పైనకి వెళ్ళి తర్వాత కిందికి వద్దామని చెప్పేసి లిఫ్ట్లో వచ్చేసాము. మా చెల్లె వాళ్ళ పాప చూడండి ఎట్లా కూర్చుందో, సైలెంట్గా ఉంది ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే. తర్వాత ఆమె విశ్వరూపం చూపించింది. బొమ్మలు చూసిన తర్వాత బార్బీ, ఇక్కడ పిల్లోస్, బెడ్షీట్స్, మ్యాట్స్ అవన్నీ ఉన్నాయి ఈ సెక్షన్లో. అటు ముందుకెళ్తే కొంచెం పి పిల్లల కిడ్స్ సంబంధించిన టాయ్స్ కానివ్వండి అవి ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసి కుక్వేర్, కుక్వేర్ వేరు ఇక్కడ. పిల్లల లంచ్ బాక్సెస్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. స్నాక్స్ బాక్సెస్ కానివ్వండి, లంచ్ బాక్సెస్ కానివ్వండి, తక్కువ కాస్ట్లో చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మా పిల్లలకైతే ఒక రెండు సెట్లు తీసుకున్నాను, రెగ్యులర్గా పెట్టాల్సి వస్తుంది కాబట్టి. సెవెంటీ నైన్ రూపీస్ ఏమో పడింది కాస్ట్, బాగుంది. నెక్స్ట్ షర్ట్స్, పాయింట్స్ దగ్గర కూడా చూసాం కాసేపు. ఇవి ఐరన్ బాక్సెస్ అవి ఉన్నాయి ఇక్కడ. ఇది ఫుట్వేర్, ఫుట్వేర్ బాయ్స్వి. అటు కొంచెం ముందుకెళ్తే గర్ల్స్వి కూడా ఉన్నవి. అసలు మా చెల్లె వాళ్ళ పాప ఒక చైర్ సెలెక్ట్ చేసుకుంది. అది ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆ చైర్ పట్టుకునే ఉంది. అసలు ఆ చైర్ని వదిలిపెట్టలేదు. ఎంతసేపు చెప్పినా కూడా అసలు ఆ చైర్ని వదిలిపెట్టలేదు. చివరికి ఆ చైర్ కొనాల్సి వచ్చింది. గ్రాసరీస్, ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ తీసుకున్నాము. రెగ్యులర్గా మంత్లీ మనకి ఇంట్లోకి అవసరమయ్యే సరుకులు ఏమైతుంటాయో ఫస్ట్ వాటిని తీసేసుకున్నాము. ఆమె అసలు చైర్స్ని అస్సలు వదిలిపెట్టట్లేదు. ఆ బ్లూ కలర్ చైర్ అయితే మస్తు నచ్చింది, ఇక దాన్ని పట్టుకున్నదంటే వదిలిపెట్టలేదు. ఫుట్వేర్ దగ్గరికి వచ్చాము. నేను ఒకటి డైలీ యూస్ కోసం ఒకటి చూశాను. నెక్స్ట్ మళ్ళీ కిందికి వచ్చేసాము గ్రాసరీస్ దగ్గరికి.
మా బావ కొడుకు ఒక షర్ట్, ఒక ప్యాంట్ తీసుకున్నాడు. మా చెల్లె వాళ్ళ పాపకు కూడా తీసుకున్నాం బెడ్షీట్స్, పాయింట్స్, జీన్స్ ఇట్లా అవన్నీ. బిస్కెట్స్ సెక్షన్స్కి వచ్చాము. మా పిల్లలు రెగ్యులర్గా టీలో బిస్కెట్స్ తినడం అలవాటు వాళ్ళకు, పాలలో కానీ టీలలో కానీ. అందుకే బిస్కెట్స్ ఒక పెద్ద ప్యాకెట్ తీసుకున్నాము. ఇవాళ ఆఫ్టర్నూన్ టైం కాబట్టి అంత ఎక్కువ పబ్లిక్ ఏం లేరు, నార్మల్గానే ఉంది. బిల్లింగ్స్ అయిపోయింది, బయటకు వచ్చేసాము. నేను చెల్లె ముందు మాట్లాడుకుంటూ నడుస్తూ ఉంటే అక్క వెనకాల పాపను తీసుకొని వస్తుంటే మేము వెళ్తున్నామని రన్నింగ్ చేసుకుంటూ వచ్చేస్తుంది. కొంచెం వెదర్ కూడా నార్మల్గానే ఉంది ఈరోజు. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో మా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.